శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కుమారగణనాథాంబ తుష్టిః పుష్టి మతి దృతి శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని. కుమారగణనాథాంబ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని కుమార గణనాథాంబాయై నమః అని ధ్యానించాలి. కుమారస్వామికి గణనాథునికి అమ్మయైన శ్రీమాత కుమార గణనాథాంబ అని అర్థము. పిల్లలతో ఉన్న అమ్మవారు భవునితో ఉన్న భవానీగా, సంతానంతో ఉన్న శివ అని ధ్యానించబడుతున్నది. ఈ నామాన్ని ధ్యానించటం వలన మనకు వాత్సల్యం లభిస్తుంది. తన సంతానంతో కూడిన ధ్యానము అమ్మకు సంతోషాన్ని ఇస్తుంది. దీని వలన అమ్మ కన్నా ముందు ఆమె పిల్లలే మన పనులను చేసి పెడతారు. శివశక్తుల ఉభయత్వం కలిగిన వాడు కుమారస్వామి కనుక కుమార భావము ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నది. శివ తేజస్సుతో వచ్చిన వాడు కుమారుడు పూర్ణరూపమైన షష్ముఖుడుగా పిలువబడతాడు. ప్రపంచమనగా నాలుగు దిక్కులు, పైన క్రింద కలిపి ఆరు దిక్కులుగా ఉండి షణ్ముఖుడైనాడు. ఎటువంటి వారైనా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే శివశక్తులను ఆరాధించినట్లే. వీటికి కుమారుల లోటు ఉండదు. ముప్పై మూడు కోట్ల దేవతలను సేనలుగా చేసుకున్నవాడు కుమారస్వామి. దుష్టశక్తులను సంహరించేవాడుగా కుమారుడంటారు. గణనాథుడుగా గణపతి ఉండి ఈయన ఆరాధన అనుగ్రహము మనకు లేకపోతే ఏదీ లేదు. ఉన్న చోటే ఈశ్వరుని చూసినవాడు గణపతి, అంతటా ఈశ్వరుని చూసినవాడు కుమారస్వామి. వీరిరువురికి తల్లి అయిన ఆ జగన్మాత కుమార గణనాథాంబ. యోగపరమైన అర్థం ప్రకారము మూలాధారానికి అధిపతి గణపతి. ఈయనను కుదురుదేవుడు అంటారు. అనగా కుదురుగా కూర్చొని ఉంటాడు. కుండలిని అనే తీగకు మూలాధారమై పాదుగా ఉంటాడు. మన యొక్క సాధన వల్ల కుండలిని శక్తి జాగృతమవుతుంది. ఇది క్రమముగా ఆరు చక్రాల ద్వారా తేజస్సుగా పాకుకుంటూ సుబ్రహ్మణ్యుడు ఉండి ఆ తేజస్సును చివరకు సహస్రారం వద్ద గల శివశక్తుల వద్దకు చేర్చుతాడు. ఇది సాధనాపరమైన మరొక అర్థము. తుష్టి ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని తుష్టై నమః అని ధ్యానించాలి. ఈ నామము నుండి ఉన్న తొమ్మిది నామములు అమ్మవారి విభూతులను తెలియజేస్తాయి. అమ్మవారు తుష్టి స్వరూపిణి. ఇది దివ్యగుణమై లక్ష్మీ స్వరూపమై ఉంటుంది. తుష్టి అనగా సంతోషము, సంతృప్తి అని అర్థము. మనకు అమ్మ ఏవి ఇచ్చినదో గమనించి ప్రయత్నలోపం లేకుండా అమ్మను ఆరాధించాలి. లేని వాటిని ఆశించకూడదు. తృప్తి అనే గుణము ఉండాలి. తృప్తి కలిగిన వాడు ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. అమ్మ యొక్క ఈ నామం వలన మనకు తృప్తి లభిస్తుంది. పుష్టి ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని పుష్టై నమః అని ధ్యానించాలి. పుష్టి అనగా దృఢత్వము, నిండుదనము, పోషణ అని అర్థాలు. పుష్టులన్నింటికీ అధిపతులు ఆ శివపార్వతులు. పుష్టి స్వరూపిణి అయిన అమ్మవారు తన భక్తులకు పుష్టిని ప్రసాదిస్తుంది. దేవదారువన క్షేత్రంలో గల దేవత పేరు పుష్టిదేవి.
పుష్టులు తొమ్మిది రకాలుగా ఉంటాయి. అవి వాక్, జ్ఞాన, ఇంద్రియ, ధనధాన్య, ప్రజాపశు, శరీర, గ్రామ, ధర్మపుష్టులుగా పిలువబడతాయి. యా దేవి సర్వభూతేషు పుష్టి రూపేణ సంస్థిత అని అమ్మను ధ్యానిస్తే మనకు పుష్టి లభిస్తుంది. ఇది అమ్మ విభూతిగా పిలువబడుతుంది. మతి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. మతి అనగా బుద్ధి. దీనిని మనకు ఇచ్చిన అమ్మకు కృతజ్ఞతలు. మన బుద్ధిని బాగు చేయమని అమ్మను అడగాలి. మనలో మంచి ఆలోచన కలిగినది అంటే అంటే అది అమ్మయే. అందరిలో ఉన్న బుద్ధి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని మతి శుభకరమైన మతి వేదధర్మాలతో కూడిన బుద్ధి స్వరూపినికి నమస్కారములు. ధృతి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని ధృతై నమః అని ధ్యానించాలి. ధృతి అనగా ధైర్యము. అమ్మ ధృతి స్వరూపిణి. నిలకడ అని మరొక అర్థము. స్థిరమైన మనోభావము ఉండాలి. ఇవి సాధనకు పనికి వచ్చే అమ్మ విభూతులు. పరమార్థ మోక్షమునకు ఇవి పనికి వస్తాయి. పిండారక అనే క్షేత్రంలో ఉన్న దేవత ధృతీదేవి. దేనికి భయపడక ఏ సమస్య అయినా పరిష్కరించగలను అనే ఆత్మవిశ్వాసమే ధైర్యము. అది భక్తులకు ప్రసాదించే శ్రీమాత ధృతస్వరూపిణి. శాంతి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని శాంత్యై నమః అని ధ్యానించాలి. సత్వగుణం యొక్క రూపమే శాంతి. పై నామములైన తుష్టి, మతి, ధృతి వలన ఈ సత్వగుణ లక్షణమైన శాంతి లభిస్తుంది. ఇది ప్రసాద లక్షణమై ఉండి జీవమాలిన్యములు పోయాక ఇది వస్తుంది. విశుద్ధి చక్రముకి చేరిన వారికి అక్కడ ఉన్న జీవశక్తి వలన శాంతి లభిస్తుంది. ముక్కు నుంచి పది అంగుళాల కింది చోటు జీవశక్తి మరియు విశుద్ధి చక్రము స్థానం. సాధనాపరంగా అర్థమేమిటంటే అపరాధం చేసిన వాడిని క్షమించే గుణం ఉన్నట్లయితే వాడికి ఆత్మగుణం ఉండి శాంతి కలుగుతుంది. ఇతరులకు దుఃఖము కలిగితే వీరు కరిగిపోతారు. అది కూడా శాంతియే. గోవాలో ఉన్న తల్లి శాంతీదేవి. భక్తులలో దైవం పట్ల ఆసక్తిని పెంచి వారి వారి భక్తి స్థాయి పెరిగే కొద్దీ వారికి ఏ గ్రంథాలు అవసరమో, ఏ గురు పరంపర పద్ధతిలో వారు కొనసాగాలో వారికి ఆ ఆ మార్గాలు సులభతరం చేసి వారిని చేయి పట్టుకొని నడిపించి అపార శాంతిని ప్రసాదిస్తుంది ఆ జగన్మాత. స్వస్తిమతి, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని స్వస్తిమత్యై నమః అని ధ్యానించాలి. సు అనగా మంచి, అస్థి అనగా ఉన్నది అని అర్థము. మేలును చూడగలిగే స్వభావము స్వస్తిమతి. మేలును మాత్రమే కలిగిన తల్లి మేలైనది అనగా సృష్టిలో బ్రహ్మం మాత్రమే. సృష్టిలో ఉన్నది బ్రహ్మం అనే భావము ఈ తల్లి వలన లభిస్తుంది. స్వస్తి అనగా శుభము, మంగళము, సత్యము అని అర్థము. నిత్య నిత్య సత్య స్వరూపిణి అయిన శ్రీమాత తన భక్తులను నిరంతరము స్వస్తి వాక్యముతో ఆశీర్వదిస్తూ ఉంటుంది. శుభప్రదమైన బుద్ధి కలది కనుక తల్లి స్వస్తిమతి. స్వస్తి అనగా మంచిని కోరుకోవటము, క్షేమం కోరుకోవటము, నిష్పాపాన్ని కోరుకోవటము, పుణ్యం కోరుకోవటము, మంగళము కోరుకోవటము, స్వస్తిని స్వభావంగా కలిగిన తల్లి. దీపాన్ని కూడా స్వస్తిమతి అంటారు. ఇది మరొక అర్థము. దీపాలను ఈ స్వస్తిక ఆకారంలో పెడితే శుభంగా పరిగణిస్తారు. కాంతి, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని కాంత్యై నమః అని ధ్యానిస్తారు. కాంతి అనగా జీవకళ అని అర్థము. ఇవి అన్నీ లక్ష్మీ రూపములు. మనలోని చిచ్చక్తి శక్తిని బట్టి మనకు ముఖానికి కళ పైన చెప్పిన ఈ ఆరు నామాలు కలవాడు కాంతిమతి. సర్వవిధ కాంతి ఆ తల్లి స్వరూపమే. గాయత్రి మాతపై ఫలములన్నింటికీ ప్రాణశక్తిగా ఉండి ఇస్తుంది. సూర్యమండలంలో ఉన్న తల్లి ప్రతి జీవునిలోనూ జీవకళగా కాంతి రూపంలో ఉండే తల్లి కాంతి. నందిని, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని నందిన్యై నమః అని ధ్యానించాలి. సర్వజీవులకు ప్రాణకోటికి ఆనందమును కలుగజేసే శ్రీమాత నందిని, ఆనంద స్వరూపిణి. కామధేనువు పేరు నందిని. నంది అనగా ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు, అనగా ఎల్లప్పుడూ శివుని చూస్తూ నంది ఆనందంగా ఉంటుంది. ఆనందాన్ని అనుభవించడం అనేది ఈ నందిదేవి అనుగ్రహం వలన కలుగుతుంది. ఎప్పుడూ భగవంతుని చూసేవాడు ఆనందంగా ఉంటాడు అని మరొక అర్థము. విఘ్ననాశిని, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని విఘ్ననాశిన్యై నమః అని ధ్యానిస్తారు. భక్తులకు అది వ్యాధులే కాక తోటివారి వలన కూడా అడ్డంకులు వస్తుంటాయి. తల్లి పాదాలను ఆశ్రయిస్తే అటువంటి అడ్డంకులను తీసివేస్తుంది. పైన చెప్పబడిన విభూతులను పొందటానికి వచ్చే విజ్ఞానాలను అమ్మ దూరం చేసి సాధనకు ఆటంకం కలగకుండా చూసుకుంటుంది. కనుక విఘ్ననాశిని అజ్ఞానము పాపం అనే దురితములను పోగొట్టి అంతరాయములు కలగకుండా సాధన చేసే శక్తిని అమ్మ ప్రసాదిస్తుంది. కుమారగణనాదాంబ తుష్టిః పుష్టి మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు పది. వీటిలో అమ్మను ఆశ్రయించటం ద్వారా కలిగే ఫలాలను, విభూతులను ప్రస్తావించారు వాషిన్యాది వాగ్దేతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.